హాయ్ ఎవ్రీబడి అండి. నాకు ఈ సినిమా చూడగానే నాకు అనిపించింది ముందు విశ్వనాథ్ రెడ్డి గారి సినిమాటోగ్రఫీ. ఇమీడియట్గా ట్వీట్ చేశాను నేను, మీరు చూసుంటారు.
సార్ మార్నింగ్ లేవడంతోనే ఆ ట్వీట్తోనే.
సార్ నిజంగా ఒక్కొక్క ఫ్రేము ఒక్కొక్క వాల్ పేపర్ లాగా, ఒక స్క్రీన్ సేవర్ లాగా చేసే ఎక్సలెంట్. ఎందుకంటే మనం పెద్ద పెద్ద పేర్లు వింటుంటాం తప్పించి తర్వాత వెతికితే మీ ప్రొఫైల్ అంతా చూసి ఓహో గామి ఈయనే చేశారా, బాగా చేశారా అనిపించింది. కంగ్రాట్స్ సార్, చాలా thanks sir.
Thank you.
Next ఈ సినిమాలో ఆవిడ స్టీల్ the show అంటే ఆవిడ బాగా చేశారు, దాని గురించి చెప్పక్కర్లేదు. బట్ ఈ సినిమా మీద నాకున్న అబ్జెక్షన్ మాత్రం చెప్తున్నాను, నా క్వశ్చన్ కాదు. ఆవిడ ఇందాక స్టేజ్ మీద ఒక్కొక్కరిని పిలిచినప్పుడు సుద్ది అయోధ్య గారు రండి, ఏదో క్యారెక్టర్ పేరుతో పిలిచారు. ఆయన ఏమని పిలిచారండి మీరు రమ్మని స్టేజ్ మీకి? పంతులు గారు రండి అని పిలిచారు. అదే ఎందుకు అలా పిలవాల్సి వచ్చిందంటే ఆవిడ తప్పు కాదండి. సినిమాలో హీరో కులం ఏమైనా చెప్పారా? హీరోయిన్ కులం చెప్పారా? హీరో తండ్రి ఇంకో క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ ఎవరిదైనా కులం చెప్పారా? అంటే ఒక రేప్ చేసే విలన్ క్యారెక్టర్ చూపించాల్సి వస్తే మీకు బ్రాహ్మణ్ కావాల్సి వచ్చిందా? ఏంటనేది? Is it correct?
లేదండి, యాక్చువల్గా ఇక్కడ ఒక చిన్న
ఉండండి, నేను మాట్లాడుతున్నాను. కాశీ లాంటి పవిత్రమైన పుణ్యక్షేత్రంలో మీకు ఫైట్ సీక్వెన్స్, రేప్ సీక్వెన్స్ తీయడానికి ఒక కబేలా కావాల్సి వచ్చిందా? కాశీ లాంటి ఒక పుణ్యక్షేత్రంలో ఒక పంతులు ఒక ముస్లిము కలిపి రేపు సీన్కి అసిస్ట్ చేసినట్టు తీయాల్సి వచ్చిందా? ఏంటండి మైండ్ సెట్? ఏమి ఓ కాపు కమ్మ రెడ్డి బ్రాహ్మణ్ చెప్పలేపారా హీరోని? లేదు ఇంకోటి చెప్పలేపారా? అంటే
యాక్చువల్గా క్యారెక్టర్ పేరు పోనీటేల్ గాయ్ అని ఉంటుంది sir, but I don't know who has given that name. అది తప్పుగా ఇచ్చారు. నా
అక్కడ ప్రొజెక్ట్ చేయడం కూడా అలాగే ప్రొజెక్ట్ చేశారు కదా సార్.
క్యారెక్టర్ పేరు అయితే పోనీటేల్ guy sir.
హారతికి రావాలి, హారతి Time అవుతుంది అని చెప్పి. అంటే నేనేమంటానంటే మీరు ఇప్పుడు ఒక పర్సన్ టార్గెట్ చేయాలనుకున్నప్పుడు చేస్తే చేయండి, అది మీ ఇష్టం, నేను కాదనంటల్లా.
That was there.
నేను ఇది ఎక్కడైనా ఒక ఇండికేషన్ ఇచ్చారా? ఒక ఇంటి పేరు చెప్పారా? అయ్యో హీరో, ఈ హీరో ఇప్పుడు ఆయన పేరు హనురెడ్డి, బట్ సినిమాలో అయితే రెడ్డి కాదు కదా, ఆయన రైటరు, ఆయన ఇంట్లో కాదు కదా.
Yes, చెప్పడంలో మేబీ అక్కడ రైటింగ్ ఏమన్నా.
ఆవిడ శుద్ధి ఏజ్ ప్రపంచంలో ఏ దేనికైనా ఉండొచ్చు.
You are so true, కరెక్టే సార్. అక్కడ వాళ్ళకి ఇవ్వడం నోట్స్ మేబీ తప్పుగా ఇచ్చారేమో.
అంటే మీరు కాశీలాంటి పుణ్యక్షేత్రంలో తీస్తున్నారా?
బట్
అక్కడ కబేళ పెట్టి కబేళలో రేప్ సీను ఫైట్ సీను పెడతారా?
అక్కడ యాక్చువల్గా sir, there are lot of people are there sir అక్కడ, అంటే what we have studied.
Sir ఇంక మీరు ఎన్ని చెప్పినా అది ఎక్స్క్యూజ్ కాదండి. ఈవెన్ Director వస్తే, నేను యాక్చువల్గా డైరెక్టర్ని ఇది అడగడానికి కోసం వచ్చాను నేను.
Yes. Okay.
సార్ సార్ అది
కాదండి, అదే ఏంటది
Yeah, we're not
sir అది director గారు ఆన్సర్ ఇస్తే బెటర్ అండి.
ఇప్పుడు
persons to answer.
ఇదే తీయండి, ఇంకొక క్యారెక్టర్ ఇంకో క్యాస్ట్ పెట్టి అప్పుడు తెలిసి ఉండేది.
సార్ మూర్తి గారు, వన్ సెకండ్, వన్ సెకండ్. అంటే మా డైరెక్టరే రైటర్ కాబట్టి ఆయనకు ప్రతిదానికి ఒక బలమైన కారణం ఉంటుందండి. దయచేసి మీరు నిజంగా ఆయన అడిగితేనే బెటర్ అండి. అంటే మీకు నేను అనేది అంటే
సరే ఓకే, నేను ఇది లైవ్ అందరూ చూస్తున్నారు, అందరిలోకి వెళ్తుంది, ఆయన చూస్తాడు, ఆయన కారణం ఆయన చెప్పి ఉండొచ్చు, వేరే సంగతి. బట్ నేనైతే చెప్తున్నా సార్, రెండు అబ్జెక్షన్స్.
లేదండి, అంటే ఆయన పద్ధతిగా చెప్తారండి.
ఒకటి, సరే ఓకే, కాశీలో పురోహితునే చూపించాడు, ఆయన ఇష్టం చూపించుకోమన్నాడు. కాశీలో పుణ్యక్షేత్రం అండి, ఆ పుణ్యక్షేత్రంలో ఒక కబేళా చూపించి అంత భారీ కబేళా పెట్టి ఆ కబేళాలో ఒక ముస్లింలు పెట్టి వాళ్ళేమో ఈ పంతులు సపోర్ట్ చేసినట్టు ఏంటండి? ఏం చెప్పదలుచుకున్నారు ఇండైరెక్ట్గా మీరు? ఏమి అంతవరకు చెప్పాల్సిన సినిమా మొత్తం మీరు అంత చేశారుగా క్లాసిక్గా. గీతాంజలి క్యాసెట్ పెట్టావు, హెడ్ ఫోన్స్ పెట్టావు, దాన్ని నేను ఒక క్లాసిక్ సినిమా ప్రొజెక్ట్ చేయబోతున్నానని ఇండికేషన్లు ఎన్నో ఇచ్చారు కదా, వాటి గురించి నేనేం అనలేదే. సో ఇప్పుడు ఆయన ఫోటోగ్రఫీ అద్భుతంగా తీశారే, నేను కాదనలేదే. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్సలెంట్ చేశారే, బాగుందనలేదే. అది కరెక్ట్ కాదు, అది నేను చెప్పేది.
అనంత్ గారు, ఈ సినిమాలో ఒక యాక్షన్ బ్లాక్ ఉంది. లైక్ ఇబ్బంది పడ్డారా చేసేటప్పుడు, లేదంటే ఛాలెంజింగ్గా తీసుకొని చేశారా? ఎందుకంటే స్క్రీన్ మీద మంచి రెస్పాన్స్ వచ్చింది ఆ యాక్షన్ ఎపిసోడ్స్.
యాక్చువల్లీ అది ఫస్ట్ డే అదే షూట్ చేశా ఫైట్ సీక్వెన్స్. సో కొంచెం ఇబ్బందిగా, ఇబ్బంది కాదు, కొంచెం ఛాలెంజింగ్గా అయ్యింది. కానీ I think ఆ ఫైటర్స్ అన్న అయినా మనం ప్రాక్టీస్ కూడా చేసా. So it was actually comfortable.
దానికి సంబంధించి మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి? అంటే థియేటర్స్లో మంచి రెస్పాన్స్ వచ్చింది అది యాక్షన్ బ్లాక్కి. సో మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంటి?
చాలా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. I think fight sequence గురించి అందరూ మాట్లాడుతున్నాం అండ్ చాలా కాంప్లిమెంట్స్ ఉన్నాయి. సో
అనంత్ గారు, అంటే పిక్చర్ మొత్తం మీ షోల్డర్స్ మీద వెళ్ళిపోయింది. అంటే డిఫరెంట్ వేరియేషన్స్ ఉన్నాయి. అంటే ఒక రైటర్ లాగా సాఫ్ట్నెస్, ఒక వారియర్ లాగా టఫ్నెస్, రెండింటిని కనగలిపి ఒక ఫెమినిజంని పీక్స్లో చూపించారు క్లైమాక్స్లో. అంటే మీ జర్నీ కూడా, మీ క్యారెక్టర్ జర్నీ కూడా చాలా ఇన్స్పిరేషన్గా ఉంది. మీ క్యారెక్టర్కి మీకు ఏమైనా రిలేటబుల్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా?
నా క్యారెక్టర్కి అండ్ శృతి అయోధ్య క్యారెక్టర్ గురించి అడుగుతున్నావా? చాలా I think చాలా చాలా స్పేస్లో చాలా కొంచెం కొంచెం థింగ్స్లో we are కొంచెం కనెక్టెడ్.
ఆ కొంచెం కొంచెం చెప్పండి.
I think writer కాకుండా are yeah writer కాకుండా I think everything is so connected.
మీరు కూడా ఫోన్ వాడరా?
<laughs> వాడతా వాడతా వాడతా.
ఓకే సార్, నీకు మీకండి సరే అంటే మేము సర్ప్రైజ్గా ఫీల్ అయింది ఏంటంటే, ఫ్రెండ్స్ ఎప్పుడు హీరోస్ పక్కన హీరోయిన్స్ పక్కన అంటే వాళ్ళు స్క్రీన్లో ఉన్నప్పుడు మాత్రమే చూపిస్తారు తప్ప వాళ్ళకంటూ సపరేట్ ట్రాక్స్, అంత బలమైన ఎమోషనల్ ట్రాక్స్ ఎక్కడ చూడలేదు రీసెంట్ టైమ్స్లో కూడా. మీకు మీ ఫాదర్కి ఉన్న స్ట్రగుల్ చూస్తే అసలు ఈ స్ట్రగుల్ మీద ఒక సినిమా చేయొచ్చు కదా అనిపించింది. అంత బలమైన ట్రాక్ ఉంది. సో ఇంత ఒక పర్పస్ఫుల్ క్యారెక్టర్, అంటే ఫ్రెండ్ క్యారెక్టర్స్ని చాలా అండర్ రేట్ చేస్తారు, వాళ్ళు ఉన్నప్పుడే వస్తారు, తర్వాత వాళ్ళ లైఫ్ ఏంటో ఎవరికి తెలియదు. కానీ ఆ పాత్ని బ్రేక్ చేస్తూ మీ క్యారెక్టర్ ఉంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు అంటే ఎలా అంటే చాలా అంటే I'm very grateful sir Phani అన్నకి ఆ క్యారెక్టర్ ఇచ్చినందుకు. నేను ఆడిషన్ ఇచ్చినప్పుడే అనుకున్నాను అనమాట. Once I read the scene, ఆ క్యారెక్టర్ అర్థమైన తర్వాత ఇది ఖచ్చితంగా నేను చేయాల్సిందే. కార్తిక్ అనే రోల్ నాకు ఎంత రిలేటబుల్ అంటే సేమ్ నా లైఫ్ స్టోరీ లెక్క అనిపిస్తుంది అనమాట. So I thought I should do it. Sorry, నేను ఏం ఆన్సర్ ఇస్తున్నా సార్? యా,
చెప్పండి మీ ఎక్స్పీరియన్స్. అంటే మీ షూస్ బాగున్నాయి అని అడగడానికి కూడా కారణం ఏంటి, అంత కనెక్ట్ అయింది మీ క్యారెక్టర్? అంటే డిఫరెంట్ పాత్ ఎంచుకునే పిల్లలకి పేరెంట్స్ ఎప్పుడూ సేఫెస్ట్ అని ఒక టిపికల్ రూట్లో తోసేస్తుంటారు కదా, ఆ స్ట్రగుల్ కనిపించింది. సో మీ క్యారెక్టర్ ఇచ్చిన ఎక్స్పీరియన్స్ కానీ తర్వాత మీకు వస్తున్న బిఫోర్ ఆఫ్టర్ ఏమైనా చేంజెస్ ఉన్నాయా మీ లైఫ్లో, అలాగే ఉందా? కొన్ని అదనే చెప్పండి.
చేంజెస్ అయితే ఏం లేవు సార్, అలానే ఉంది. But yeah, it's a very relatable character to me too. So నేను అది ప్లే చేసినప్పుడు నేను అనుకున్నా, వన్స్ ఈ సీన్స్ సినిమాలో పడ్డప్పుడు నాలాంటి ప్రతి ఒక్క ఆర్టిస్ట్ రిలేట్ అవుతాడు, నాలాంటి ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ గై రిలేట్ అవుతాడు. సో ఇది నేను ఖచ్చితంగా విత్ కన్విక్షన్ 100% ఎఫర్ట్స్ పెట్టి చేయాలి అనుకుని చేసిన, I did it అనమాట. So I hope people like it and they connecting with.
We like it.
Thank you sir.
So దీనికి నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నా. Like I come from a very middle class family. అందరిలాగానే నన్ను కూడా బీటెక్ చేయించారు, అంటే చేయించారు యాక్చువల్గా. Then నాకు చిన్నప్పటి నుంచి ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్ట్, ఆల్మోస్ట్ 7th 8th class నుంచి. బట్ సక్సెస్ అయ్యే వరకు స్ట్రగుల్ ఉంటుందండి. అంటే ప్రతిరోజు మనల్ని కొలుస్తారు, వేరే వాళ్ళతో కంపేర్ చేస్తారు. అరే వాడు యూఎస్ వెళ్ళాడురా, సంపాదిస్తున్నాడు రా అని చెప్తాడు. సో ఇట్లా అంటే లైక్ ఒక టీనేజరు కాలేజ్ స్టార్ట్ అయ్యే కంటే ముందు ఇంట్లో ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి బాగా డిస్కస్ చేశారని అనిపించింది నాకు.
హలో అండి, నాది క్వశ్చన్ ఏం లేదు కానీ విశ్వనాథ్ రెడ్డి గారు మీరైతే అమేజింగ్, ఫోటోగ్రఫీ అదిరిపోయింది.
చాలా thanks అండి.
యాక్చువల్గా సినిమా చూసిన తర్వాత ఫోటోగ్రఫీనే అందరికీ బాగా గుర్తొస్తుంది. పోస్ట్ కార్డ్ లాగా ఉంది ఒక్కొక్క సీను, అదిరిపోయింది, మీదే హైలైట్. మీకు గామిక్ అవార్డు వచ్చింది, దీనికి కూడా you deserve another award దీనికి కూడా.
చాలా thanks, చాలా thanks అండి.
హాయ్ అండి, కంగ్రాచులేషన్స్ అనంతి గారు. చాలా బాగుంది మీ క్యారెక్టర్. సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా అందరు కూడా రివ్యూస్ కూడా చాలా బాగా ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మొత్తం కూడా బయట మొత్తం ఇప్పుడు కుబేరా ఇది నడుస్తుంది. అంటే ఆ సినిమా రిలీజ్ రావడం వల్ల మీకు కొద్దిగా ఇబ్బంది అయింది అనిపిస్తుంది, అవునా?
లేదు, కొంచెం టైం పడుతుంది కదా, సో
అంతేనా?
అంతే అంతే.
సో చెప్పండి మీరు.
అంటే అదే ఏం లేదండి, జస్ట్ ఒక చిన్న రెఫరెన్స్. ఒకప్పుడు Anand, Shankar Dada MBBS same time వచ్చాయి. ఆనంద్ అనే సినిమా చాలా మెల్లగా పికప్ అయింది. ఆ శేఖర్ కమ్ముల గారే చాలాసార్లు చెప్పారు. అలాంటిది రిపీట్ అవుతుందనే హోప్ అయితే ఉందండి. అండ్ రిపీట్ అయ్యే సినిమా కూడా ఇది, ఎందుకంటే ఇది ప్రతిరోజు జనాల్లోకి ఇంకా ఇంకా వెళ్తుంది. అండ్ మైత్రి లాంటి సంస్థ ఉంది కాబట్టి మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ మైత్రి అండి. మైత్రి లాంటి సంస్థ ఉంది కాబట్టి ఇది తప్పకుండా జనాల్లో నిలబడుతుంది, వాళ్ళు కూడా నిలబడతారు. లేకపోతే మీరు అన్న క్వశ్చన్ ఏంటంటే కుబేరా లాంటి పెద్ద సినిమాతో ఒక సంస్థ బ్యాకింగ్ లేకుండా దిగలేమండి. ఇక్కడ మాకు సంస్థ ఉంది, కంటెంట్ ఉంది. అందుకే ఆనంద్ శంకర్ దాదా ఎంబీబీఎస్ ఎగ్జాంపుల్ ఇచ్చా.
మరి ఈ ప్రెస్ మీట్కి వాళ్ళు ఎందుకు రాలేదండి అసలు?
అస్సలు నాకే ఐడియా లేదండి. నాకు తెలిసేసి they are busy producers, ఏమేమో ఉండొచ్చు. నాకు you have to ask them please.
okay.
Shuddhi Ayodhya, congratulations అమ్మా.
Thank you so much sir.
ఒక్కసారి నేను వద్దనుకుంటే నా పైట చెంగు కూడా నీ వంక చూడదని ఇంటర్వెల్ బ్యాంగ్లో చెప్పారు. ఇప్పుడు వస్తున్న అమ్మాయిలకి మీరు చెప్పబోయేది ఏంటి?
Sorry, అర్థం కావట్లేదు.
ఇప్పుడు వచ్చే అమ్మాయిలకి, girls in today's age, what advice would you give them?
అర్థం కాలేదా?
I think ఇప్పుడు ఉన్న అందరికీ I think they connected with that scene actually చాలా. అండ్ they just don't, just be confident, just be you.
అంటే First నుంచి మీ క్యారెక్టర్ చాలా అందంగా, చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసే డైరెక్టర్ ఆయన ఉంటే చాలా క్వశ్చన్స్ అడుగుతాం, కానీ ఆయన లేరు కాబట్టి ఆల్ the best అమ్మా. మీ Shankar Dada ఆనందం లాగా మీ సినిమా కూడా మంచి కలెక్షన్స్ రావాలని కోరుకుంటున్నాను.
Thank you so much sir. Thank you so
Sir, I just want
Thank you.
much sir.
add a small thing. మీ దానికి నిన్న నేను సినిమాకి 9th time వెళ్ళాను సార్ నిన్న.